మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొరింథీయులు రాసినటువంటి మొదటి పత్రిక 14వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చదువుకుందాం. సహోదరులారా, మీరు బుద్ధి విషయమై పసిపిల్లలు కాక దుష్టత్వము విషయమై శిశువులుగా ఉండుడి. బుద్ధి విషయమై పెద్దవారులై ఉండుడి. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని ఆశీర్వదించి దీవించునుగాక. ప్రియమైనటువంటి దేవుని వారులారా, తల్లిదండ్రులకు పిల్లలు పుట్టినప్పుడు వారు చాలా చాలా సంతోషపడతారు. అలా అని ఆ పిల్లలు అలానే ఉండిపోవాలని వారు కోరుకోరు. వారు పెరిగి పెద్దవారుగా అవ్వాలని వారు కోరుకుంటారు. ఒకవేళ పిల్లలలో ఎదుగుదల లేకపోతే వారు కలవరపడుతూ ఉంటారు. అలానే దేవుడు కూడా బాప్తిస్మము తీసుకున్నటువంటి వారిని చూసి, బాప్తిజం తీసుకున్నటువంటి పిల్లలను చూసి ఆయన చాలా సంతోషపడతాడు, చాలా చాలా. అయితే ఆ పిల్లలు అలానే ఉండిపోవాలి అని అనుకోడు. బాప్తిజం తీసుకున్నటువంటి వారు పసిపిల్లలుగా ఉండాలని ఆయన అనుకోడు. కానీ ఆధ్యాత్మికంగా పెరిగి పెద్దవారు అవ్వాలి, ఆధ్యాత్మికంగా ఎదగాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. కనుక ప్రియమైనటువంటి దేవుని వారులారా, మరి దేవుడు కోరుకున్నటువంటి రీతిలో ఆధ్యాత్మికంగా మనందరము కూడా ఎదగాలి, ఆధ్యాత్మికంగా పరిపూర్ణులు అవ్వాలి, ఆధ్యాత్మికంగా క్రీస్తు అడుగు జాడల్లో నడవాలి. పరిశుద్ధ గ్రంథంలో చూస్తే అపోస్తులైనటువంటి పౌలు అంటారు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు కూడా నన్ను పోలి నడుచుకోండి అని. కనుక ప్రియమైనటువంటి దేవుని వార్లారా, యేసుక్రీస్తు కూడా ఒక చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, నేను నిజమైనటువంటి ద్రాక్షవల్లిని, మీరు తీగలు, మీరు నా యందు నిలిచి ఉంటేనే ఫలింపు, ఆధ్యాత్మిక ఎదుగుదల, మనము పరిపూర్ణులుగా మారుతాము, క్రీస్తు సారూప్యంలోకి మారబడతాము. కనుక మరి దేవుడు కోరుకున్న రీతిగా మనము